హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో సింపుల్గా చేసే కర్రీ, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా తొందరగా అయిపోతుంది ఈ కర్రీ చేయడం కూడా. ములక్కాయ టమాటా కర్రీ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఎవరైనా చేసేయొచ్చండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని దీనిలో ఒక ఆనియన్ని నేను సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ కట్ చేసుకున్న ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని ఒక్కసారి అలా కలుపుకొని ఒక 6 పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీల్చుకున్నవి వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒకసారి కలుపుకొని నేను ములక్కాయలు ఒక 2 ములక్కాయలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మనం ఉల్లిపాయలు వేగకూడదు. వేగక ముందే మనం కట్ చేసుకొని పెట్టుకున్న ములక్కాయల్ని వేసుకోవాలండి. దీంట్లో ఇలా వేసుకొని కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఈ ములక్కాయలు ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం మగ్గాలన్నమాట. అట్లా మగ్గేటప్పుడే కొంచెం పసుపు, మళ్ళా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మగ్గితే మనకి ఉప్పు అనేది ములక్కాయలకి పడుతుంది. ప్లస్ ఇవి కొంచెం ఆయిల్లో వేగే లోపల మనకి ఆనియన్స్ అనేది కూడా కొంచెం వేగుతుందనమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోవాలి. అది చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుంటేనే మనకి ములక్కాయలకి ఉప్పు అనేది పడుతుందనమాట. వేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కలుపుకుంటూ తీస్తూ మూత తీసి మళ్ళీ కలుపుకుంటూ అట్లా ఒక 2 నిమిషాలు అట్లా వేయించుకోవాలి. చూశారు కదా, ములక్కాయలతో పాటుగా మన ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. అందుకనే మనం పచ్చిగా ఉన్నప్పుడే ఉల్లిపాయలు మనం ములక్కాయ ముక్కలను కూడా వేసుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టుకొని ఒకసారి ఉడకపెట్టుకుందాము, ఉడకనిద్దాము. ఇప్పుడు చూద్దాము.
చూడండి, కొంచెం మగ్గినట్టున్నాయి కదా. ఈ టైంలో మీరు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు అట్లా గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న tomato ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. tomato ముక్కల్ని వేసుకొని ఒక్కసారి అట్లా స్ప్రెడ్ చేసేసుకొని, నేను మొత్తం ములక్కాయలు కలపట్లేదండి, పైన ఊరకి అట్లా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టి ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడకనివ్వాలి. అప్పుడు టమాటాలు అన్నీ కూడా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, టమాటాలో ఉన్న వాటర్తో ఈ ములక్కాయలు కూడా ఉడుకుతాయి. మనం టమాటాలు వేసే ముందండి, మీకు చెప్పడం మర్చిపోయాను, గ్యారంటీగా ములక్కాయలు 70% వరకు ఉడికిన తర్వాతే మనం టమాటాలు అనేది వేసుకోవాలండి. అదొక్కటి మాత్రం చూసుకోండి. లేదంటే టమాటాలు వేసేసిన తర్వాత బాగా కుక్ అవ్వాలంటే ములక్కాయ కుక్ అవ్వదనమాట. ముందుగానే కుక్ అవ్వాలి. అందుకే 75% వరకు ములక్కాయ ఉడికిన తర్వాతే టమాటాలను వేయాలి. మిగతాది మనం టమాటాలు వేసాక ఉడుకుతుందండి. మీరు ఈ కర్రీకి ఎప్పుడూ కూడా నాటు టమాటాలే తీసుకోవాలి, హైబ్రిడ్ టమాటాలు తీసుకోకూడదు. ఎందుకంటే పులుపు అనేది ఉంటేనే ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. మీరు ఒకవేళ నాటు టమాటాలు మీకు దొరకకపోతే కనుక మనం వాటర్ వేస్తాము ఈ కర్రీలో. ఆ టైంలో కొంచెం చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీగా. లేదంటే కూర టేస్ట్ అనేది అంతా బాగుండదనమాట. అందుకని మీకు దొరికితే నాటు టమాటాలతోనే చేయండి, ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, టమాటాలన్నీ మగ్గిపోయాయి కదా. అన్నిటినీ ఇట్లా కలుపుకున్న తర్వాత ఈ టైంలో మనం రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి ఈ కారము ధనియాల పొడి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఒక్క నిమిషం అట్లా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు ములక్కాయలు ఇవన్నీ కూడా ఇంకొంచెం ఉడకాలి కదా, ఉడకడానికి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా, మీరు నాటు టమాటాలు తీసుకోపోతే కనుక ఇప్పుడు పోసిన వాటరు చింతపండు కొంచెం కలుపుకొని ఆ రసం, చింతపండు రసం వేసుకోవాలన్నమాట. నేనైతే నాటు టమాటాలు తీసుకున్నాను కాబట్టి నేను వాటర్ వేసేసాను. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ములక్కాయలు ఉడికే వరకు, ఆ గ్రేవీ అంత దగ్గరికి వచ్చే వరకు కూడా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తీసి మూత తీసి తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతుందన్నమాట ఒకవేళ వాటర్ అయిపోతే. కాబట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ గ్రేవీ మొత్తము కూడా దగ్గర పడే వరకు ఇలా చేయాలి.
ఇప్పుడు గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చిందేమో చూద్దామండి. చూసారు కదా, మొత్తము ఉడికింది, కొంచెం దగ్గరకు వచ్చేసిందండి గ్రేవీ మొత్తము కూడా. ఈ టైంలో మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును వేసుకొని ఒక్కసారి కలుపుకొని మనం ఒక డిష్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో సింపుల్గా త్వరగా అయిపోయింది కదండి ఈ కర్రీ. ఇలా నేను చెప్పిన మెథడ్లో చేస్తే కనుక మీకు ముక్కకు కూడా చక్కగా ఉప్పు కారం అన్నీ చక్కగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.